లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనాన్ని చూసుకుందాం. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమందు పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైనను లేదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రసంగి గ్రంథము సొలొమోను మహారాజు వృద్ధాప్యంలో రాసినట్లు బైబిల్ పండితులు చెప్తా ఉన్నారు. ఈ ప్రసంగి గ్రంథంలో ఆయన యొక్క అంతిమ విశ్లేషణ ఈ జీవితంలో కలిగే ఆటుపోట్ల గురించి, మరి మరణం తర్వాత మరి ఎలాంటి పని కూడా మనకు ఉండదన్న విషయాల గురించి, ఈ జీవితంలో ప్రయాస అంతా కూడా గాలికి పోరాడినట్లే అని, సమస్తం కూడా వ్యర్థమే అని మరి ప్రసంగి మనకు తెలియజేస్తున్నాడు. సొలొమోను మహారాజు అంటే ప్రసంగి కదండి. ఆ ప్రసంగి మనకు తెలియజేసేది ఏంటంటే సమస్తం కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమని. మరి ఈ లోకంలో మనం చేసేదానికి నిత్య జీవంలో ప్రతిఫలం పొందుతామని యేసుక్రీస్తు ప్రభువారు మరి తెలియజేసినారు. జ్ఞానానికి మూలము యేసుక్రీస్తు ప్రభువారే. జ్ఞాన సంపన్నం కలిగిన వ్యక్తి కదండి. సొలొమోను కొంచెము జ్ఞానం కలిగి ఈ లోకానుసారంగా కొన్ని విశ్లేషణలు చేసి ఆయన చెప్పినాడు. ఈ లోకానుసారంగా కొన్ని విషయాలు తెలియజేసినాడు. మరి జ్ఞానానికి మూలమైన యేసుక్రీస్తు ప్రభువారు నిత్య జీవాన్ని గురించి అనేక విషయాలు తెలియజేసినట్లు మనం బైబిల్లో చూస్తా ఉన్నాం. మరి ఇక్కడ సొలొమోన్ మహారాజు ప్రసంగి ఏం చెప్తున్నాడంటే, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనా సరే శక్తి లోపం లేకుండా చెయ్యాలి. అమ్మ, కొంతమంది పని సగంలోనే విడిచిపెడతారు, కొంతమంది పనే మొదలు పెట్టారు, కొంతమంది పని గులుక్కుంటూ సనుక్కుంటూ చేస్తూ ఉంటారు. పని శక్తి లోపం లేకుండా చెయ్యాలి. అది ఆశీర్వాదకరము, అది దీవెనకరము. నీవు పని చేస్తే ఆశీర్వదింపబడతావు. పని చేయకుండా బద్ధకష్టంగా ఉండవద్దు. దేవుని బిడ్డలు కష్టపడి పని చేయాలి, పట్టుదలతో ప్రార్థన కూడా చేయాలి. అలాంటి వారిని దేవుడు బహుగా దీవిస్తాడు. ఈ లోకంలో ఉన్నప్పుడే నీవు ప్రయాసపడేది, కష్టపడి పని చేసేది. ఈ లోకం తర్వాత వెళ్ళే పాతాళ లోకంలో విశ్రాంతి ఉంటది కదండి. మరి అక్కడ కష్టమైనను పనైనను ఉపాయమైనను జ్ఞానమైనను ఏమీ లేదు కదా అని భక్తుడు సెలవిస్తా ఉన్నాడు కదండి. మరి ఈ లోకంలో మరి నువ్వు ప్రయాసపడుతున్నావా? నీ కుటుంబం కోసం నువ్వు కష్టపడుతున్నావా? మరి నువ్వు కష్టపడి పని చేస్తున్నావా? సోమరిపోతుగా జీవిస్తున్నావా? సోమరిపోతు మరి ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకోడు. కష్టపడి పనిచేసే వ్యక్తి దీవింపబడతాడు, అభివృద్ధి పొందుతాడు, ఆశీర్వాదాన్ని చూస్తాడు, దేవుని యొక్క కృపకు పాత్రుడవుతాడు. మరి నువ్వు పట్టుదలతో ప్రార్థన చేయాలి, కష్టపడి పని కూడా చేయాలి. అలాంటి వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, మరి ప్రసంగి సొలొమోను మహారాజు సెలవిచ్చినట్లు అయా మేము కష్టపడి పని చేయాలి, పట్టుదలతో పని చేయాలి. అయా కష్టపడి జీవించేలాగున సహాయం చేయండి. పట్టుదలతో ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండడానికి సహాయం చేయండి. అయ్యా ఈ లోకంలో కష్టపడి పనిచేసే వారికి తగిన ప్రతిఫలం నీవు ఇస్తావు అని మేము నమ్ముచున్నాము తండ్రి. ఎవరైతే మరి ఈ విధంగా నిర్ణయం చేసుకొని ఈ రోజు నుంచి కష్టపడి పనిచేస్తున్నారో వారికి తగిన ప్రతిఫలం ఇవ్వండి. మంచి బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు, దీవెనలు వారికి అనుగ్రహించి వారి కుటుంబాన్ని అభివృద్ధి పరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.